PCC ఆధ్వర్యంలో హైదరాబాద్ LB స్టేడియంలో ఇవాళ జరిగే సామాజిక న్యాయ సమర భేరీకి భారీ ఏర్పాట్లు చేశారు. గ్రామ, మండల కాంగ్రెస్ అధ్యక్షులతో నిర్వహించే సమ్మేళనానికి ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, కేసీ వేణుగోపాల్ తదితరులు పాల్గొననున్నారు. రాష్ట్రంలో త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీ సత్తా చాటేటట్లు శ్రేణులకు ముఖ్య నాయకులు దిశానిర్దేశం చేయనున్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల ముందు నిర్వహిస్తున్న సామాజిక న్యాయ సమరభేరి సభను రాష్ట్ర కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లు చేసింది. ప్రతి నియోజకవర్గం నుంచి ఐదు వందల మందిని సమీకరించేలా పార్టీ శ్రేణులకు, ముఖ్య నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షత వహించనుండగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, జిల్లా, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు, పార్టీ అనుబంధ సంఘాల నేతలు హాజరు కానున్నారు. ఈ తరహా సభను మొదటిసారిగా తెలంగాణలోనే ఏర్పాటు చేస్తున్నందున ఇతర రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకునేలా విజయవంతం చేయాలని నాయకులు భావిస్తున్నారు. గ్రామ, మండల పార్టీ అధ్యక్షులతో కలిపి దాదాపు నలభై వేల మంది వరకు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. వర్షం వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేకుండా స్టేడియం లోపల భారీ టెంట్లు వేశారు. గ్రామాల నుంచి వచ్చిన వారికి గాంధీభవన్లో భోజన ఏర్పాట్లు చేశారు. ఈ సభలో సామాజిక న్యాయంపై ఖర్గే ప్రసంగించనున్నారు. సభా ఏర్పాట్లను భట్టి విక్రమార్క, మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు తదితరులు దగ్గరుండి పర్యవేక్షించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ శాఖల అధ్యక్షులకి, మండల ప్రెసిడెంట్లకి, జిల్లా ప్రెసిడెంట్లకి అందరికీ మీ ద్వారా వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది దేశంలోనే మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. రేపొద్దున తెలంగాణ మోడలే దేశంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కూడా మిగతా రాష్ట్రాల్లో ఇటువంటి కార్యక్రమాన్ని అమలు చేయబోతా ఉంది. దేశ స్థాయిలో ఉన్నటువంటి అధ్యక్షుడితో కలవటానికి, మాట్లాడటానికి మొట్టమొదటిసారి మనందరికీ అవకాశం వచ్చింది కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గ్రామ కమిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గము, రాష్ట్ర కార్యవర్గము, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అనుబంధ సంఘాల నాయకులు అందరూ కూడా దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు డెలిగేట్స్ పాల్గొనే ఈ సమావేశం దేశంలో జరుగుతున్నటువంటి రాజకీయాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం గురించి ప్రసంగిస్తారు.
గాంధీ భవన్లో జరిగే రాజకీయ వ్యవహారాల కమిటీ పీసీసీ విస్తృత స్థాయి సమావేశాల్లో ముఖ్య అతిథిగా ఖర్గే పాల్గొంటారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు శంషాబాద్ విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి, మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ పుష్పగుచ్చాలు అందించి సాదర స్వాగతం పలికారు.